Hey guys, welcome back to my channel All in one thanvi vlogs. మన వీడియో వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ అన్నమాట. అది కూడా కట్టెల పొయ్యి మీద మేము ఎలా చేస్తామో చూసేద్దాం పదండి.
మొత్తం స్వెట్టి స్వెట్టీగా ఉన్నాను కదా నేను. ఈ వీడియో ఎప్పటిదో వన్ మంత్ అవుతుంది అనుకుంటా, మేబీ వన్ మంత్ నుంచి అసలు అప్లోడ్ చేయట్లేదు చూడండి నేను. ఇప్పుడు స్టోరేజ్ ఎక్కువైందని చెప్పి చూస్తే ఇది గుర్తొచ్చి ఇప్పుడు పెడుతున్నాను. అసలు మ్యాటర్ ఏంటంటే మా ఫ్రెండ్స్ నేను కలిసి ఇంకా చికెన్ బిర్యానీ చేసుకొని తిందాం అనుకున్నాము. ఇంకా కర్రల పొయ్యి మీద చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది కదా అని చెప్పి అనుకున్నాము. కానీ ఏమైందంటే కర్రల పొయ్యి మీద చేస్తే లేట్ అవుతుంది. అప్పటికే చికెన్ తీసుకొచ్చేసరికి ట్వెల్వ్ ఓ క్లాక్ అయింది. ఇంకా కర్రల పొయ్యి మీద చేస్తే అది ఫోర్ ఓ క్లాక్ అవుతుంది. ఇంకా వద్దులే అని చెప్పి
ఇంకా స్టవ్ పైన చేసేసుకుందామని చెప్పి అయితే ఇక్కడ మ్యారినేట్ చేస్తున్నాను చికెన్. నాకు తెలీదు వెనకాల గిన్నెలు చూడండి ఎలా పడ్డాయో. అసలు నాకు ముందే తెలిస్తే అవన్నీ మంచిగా సర్దుకునేదాన్ని. ఇది నాకు తెలియకుండా చెప్ అసలు వీడియో తీస్తుంది కానీ అందులో పడుతున్నట్టు నాకు తెలీదు. అది చెప్పొచ్చు కదా, వీడియో తీస్తుంది నేను వెనకాల గిన్నెలు పడుతున్నాయి మంచిగా పెట్టేసే అని చెప్పి చెప్పలేదు. ఏం చేద్దాం, ఇంకా అవన్నీ పడ్డాయి, ఏమనుకోకండి. అయినా అందరి ఇళ్ళల్లో ఉండేవే లేండి అవన్నీ.
ఇంక ఇక్కడైతే నేను చికెన్కి ఫేస్ ప్యాక్ వేసాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, ధనియా పౌడర్, హోల్ గరం మసాలా, బగారా ఆకు, ఇంకా బిర్యానీ మసాలా, ఆనియన్, కొత్తిమీర,
పచ్చిమిర్చి, పుదీనా, ఇంకా అవన్నీ వేసి అయితే మంచిగా కొంచెం ఆయిల్ కూడా వేసి అయితే మొత్తం పట్టించేసాను చికెన్కి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే పక్కన పెట్టేసుకున్నాము. అయ్యో అన్నీ చెప్పాను కానీ ఒకటి చెప్పడం మర్చిపోయాను. అదేంటంటే అన్నీ వేసావు నన్ను వేయలేదని చెప్పి అలుగుతుంది కదా, ఉప్పు ఉప్పు చెప్పడం మర్చిపోయానండి, ఉప్పు కూడా వేసాను. ఇంక ఇక్కడైతే రైస్లో వాటర్ మిక్స్ చేసి హోల్ గరం మసాలా కొంచెం ఆయిల్ మిక్స్ చేసి అయితే ఇంకా పొయ్యి మీద పెట్టేసాము. సైడ్కి ఏమో ఇంకా చికెన్ అవుతుంది, ఇంకొక సైడ్కి ఏమో రైస్ అవుతుంది. మా ఫ్రెండ్ ముందే ఫ్రైడ్ ఆనియన్స్ చేసి పెట్టిందన్నమాట. అవి కూడా కొంచెం ఫ్లేవర్ బాగుంటుందని చెప్పి చికెన్లో యాడ్ చేసాము. యాడ్ చేసి మిక్స్ చేసి ఇంకా పెట్టాము. అది బాయిల్ అవుతుంది సైడ్కి రైస్, ఇంకా కర్రీ కూడా ఇక్కడ ఫ్రై అవుతుంది అన్నమాట. ఇంకా అందరికీ తెలిసిన విషయమే లేండి, బిర్యానీ చేయడం అది పెద్ద బ్రహ్మ విద్య కాదులేండి, అందరికీ వచ్చు. కానీ ఇంకా ప్రతి ఒక్కరికి ఒక్కొక్కరికి ఒక్కో స్టైల్ ఉంటుంది కదా, ఇంకా మా స్టైల్ అయితే చూపిస్తున్నాం ఇక్కడ.
రైస్ అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే కుక్ అయిందన్నమాట. చికెన్లో నుంచి కూడా వాటర్ రిలీజ్ అయ్యి చికెన్ కూడా కొంచెం కుక్ అయిందన్నమాట. ఇంకా ఇప్పుడైతే రైస్ అయితే లేయర్స్గా వేస్తున్నాము. ఒక లేయర్ రైస్ వేసిన తర్వాత దానిపైన ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, లెమన్ వేసి మళ్ళీ ఇంకొక లేయర్ అయితే వేసాము. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో మన బిర్యానీ అయితే. కొంచెం పైన కలర్ కోసం అయితే ఫుడ్ కలర్ యాడ్ చేసాము, అవసరం లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇంకా అంతే, మన బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు దమ్కి పెట్టేయాలి. ఇక్కడ మా పాపకైతే అన్నం తినిపిస్తున్నాను నేను. ఆల్రెడీ చెప్పాను కదా ఈ వీడియో వన్ మంత్ బ్యాక్ అని చెప్పి, ప్రణీత ఉన్నప్పుడు అన్నమాట. తను వాళ్ళ అత్తగారింటికి వెళ్ళిపోయింది, ఇప్పుడైతే తను అక్కడే ఉంది. తను నేనైతే హైదరాబాద్లో ట్రైనింగ్ చేసినప్పుడు ఫ్రెండ్స్ అన్నమాట. అప్పుడు బా అంటే తెలుసు మా ఇంటి ముందే వాళ్ళ ఇల్లు, కానీ అంత పరిచయం లేదు, అసలు ఎక్కువగా మాట్లాడుకునే వాళ్ళమే కాదు మేము. కానీ ఇంకా హైదరాబాద్లో ఇద్దరం ఒకే రూమ్లో ఉండడం వల్ల, రూమ్మేట్స్ అవ్వడం వల్ల చాలా క్లోజ్ అయ్యాము. ఇంకా తర్వాత ఇద్దరికి మ్యారేజ్ అయిపోయింది. నేను మాత్రం మా అమ్మ వాళ్ళ దగ్గరే ఉంటాను, కానీ ఇంకా తను వాళ్ళ అత్తయ్య వాళ్ళ దగ్గర ఉంటుంది. నాకు పాప పుట్టిన వన్ అండ్ హాఫ్ మంత్కి తనకు బాబు పుట్టాడనమాట.
ఇంకా తన బాబును కూడా ఎత్తుకొని ఇంకా వచ్చి మాతో పాటు బిర్యానీ చేయడానికి హెల్ప్ చేస్తుంది. ఇంకా తను ఉన్నప్పుడు తీసిన వీడియో ఇది, మెమొరబుల్గా ఉంటుందని చెప్పి షూట్ చేశాము. కానీ నేను ఎడిట్ చేయడమే మర్చిపోయాను, వాళ్ళు కూడా గుర్తు చేయలేదు. ఇంకా ఇప్పుడు స్టోరేజ్ ఫుల్ అయిందని చెప్పి చూస్తే కనబడింది అన్నమాట ఈ వీడియో. ఇంకా అందుకే ఎడిట్ చేస్తున్నాను, మెమొరబుల్గా ఉంటుంది కదా. యూట్యూబ్లో అయితే ఎక్కడికి పోదు, మన గ్యాలరీలో అయితే డిలీట్ అయిపోతుంది, కానీ యూట్యూబ్లో మాత్రం అలా సేవ్ అయిపోయి ఉంటుంది ఎప్పటికీ కదా. ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అనే చెప్పొచ్చు కదా. మన మెమొరీస్ అన్నీ క్యాప్చర్ చేసుకొని యూట్యూబ్లో అయితే భద్రంగా దాచిపెట్టుకోవచ్చు. ఇంకా ఇక్కడైతే తనైతే ప్రణీత పెరుగు చట్నీ చేసిందన్నమాట. తర్వాత ఇంకా మేమైతే బిర్యానీ తింటున్నాము. ఫుల్గా కాలుతుంది, కాలే కాలేదే మీకు చూపించాలని చెప్పి నేను కూడా ఎంత ఆతృతతోని తీసాను, కానీ కాలింది అక్కడ నాకు.
మేమైతే బాస్మతి రైస్ ఏమి యూజ్ చేయలేదు, నార్మల్ రైస్తోనే చేసాము. టేస్ట్ మాత్రం నిజంగా చాలా అంటే చాలా బాగుంది. అందులో
ముగ్గురి చేతుల మీదుగా అయింది, ఎలా ఉంటుందో అనుకున్నాం కానీ చాలా బాగుంది. మేమైతే ఫుల్గా కుమ్మేసాము. ఇంకా కుమ్మేసిన తర్వాత మా మమ్మీ కూల్ డ్రింక్ కూడా తెప్పించింది. కూల్ డ్రింక్ తాగుకుంటూ బిర్యానీ అయితే ఎంజాయ్ చేసాము ఆ రోజు. ఇంతకీ మీ ఫ్రెండ్స్తో కూడా ఇలా ఎప్పుడైనా Dawat చేసుకుంటారా? చేస్తే కామెంట్ చేయండి.
మనం
ఫాస్ట్ ఈటర్ అన్నమాట, అందరికన్నా ముందు మనమే తినేస్తాము. ఇంకా నాదైతే అయిపోయింది, ప్లేట్ అక్కడ పెట్టేశాను, వాళ్ళైతే తినేస్తున్నారు. వీడియో అయితే ఇంతే అన్నమాట. ఓకే మరి బాయ్ బాయ్, టేక్ కేర్.